మహిళలకు ఇవ్వాల్సిన రెండు వేల ఐదు వందల రూపాయలు ఇంకా రాలేదు అన్నారు. పెన్షన్ ఇంకా మా నాలుగు వేలు చేస్తామన్నారు అని చెప్పి రాలేదని అన్నారు. ఆ మాట వాస్తవమే. మీరే తప్పు అనలేదని అంటలేము, అనలేదు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ అంటలేదు. ఎన్నికల సందర్భంగా హామీ ఇచ్చిన మాట వాస్తవం. పెన్షన్ ఇస్తామని చెప్పిన నాలుగు వేలు, మహిళలకు రెండు వేలు ఇస్తున్నాం. కానీ ఇక్కడ పరిస్థితి అత్యంత దారుణంగా ఉంది. మీ ఇల్లే అనుకోండి, మనం ఎన్నో చేయాలనుకుంటే కుటుంబం ఆర్థిక పరిస్థితి మంచిగా లేకపోతే ఆ కుటుంబ సభ్యులందరూ కూర్చొని మాట్లాడుకొని ఏమనుకుంటాం, ఈ కుటుంబం మనం ఇంకా అప్పులు తెచ్చి అప్పుల పాలు పోవద్దు, సోర్లకు పోయి ఏతులకు పోయి ఆగమాగం కావద్దు, రాష్ట్రం మంచిగుంటేనే, గవర్నమెంట్ ఆర్థిక పరిస్థితి బాగుంటేనే రాష్ట్రంలో ఉన్న మహిళలు కానీ యువకులు కానీ రైతులు కూడా బాగుంటారు. ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితిని చక్కదిద్దే వరకు ఇచ్చిన హామీ నెరవేర్చే విషయంలో కొద్దిగా ఆలస్యమైనా సరే మన మహిళలకు కానీ మన ప్రజలకు కానీ మనం సర్ది చెప్పుకొని ముందుకు పోవాలి. కానీ ఈ రాష్ట్రాన్ని గత ప్రభుత్వం చేసినట్టు ఆగమాగం చేయొద్దు, రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, ఇచ్చిన అప్పులు తీర్పుకొని రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలి, ఈ ప్రజలకు అండగా ఉండాలని చెప్పి ఏకైక నిర్ణయంతో ఈరోజు పనిచేస్తుంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. మీరందరికీ కూడా మాటిస్తున్నాం, మునుగోడు నియోజకవర్గంలో ఒక శాసనసభ్యునిగా గత పదేళ్ల కాలంలో తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కోట్ల మంది ప్రజలు రాష్ట్రం వచ్చిన తర్వాత మా జీవితాల్లో మార్పు వస్తుంది, మా బతుకులు బాగుపడతాయని అనుకున్నారు. గత ప్రభుత్వం ప్రాజెక్టుల పేరు మీద, డెవలప్మెంట్ పేరు మీద లక్షల కోట్ల అప్పులు చేసి ఈ రాష్ట్రాన్ని అప్పులపాలు చేసి కేసీఆర్ కుటుంబం, ఆయన కుటుంబ సభ్యులు, అప్పటి నాయకులు దోసుకున్నారు. అందుకనే ఈ రోజు మనం ఈ బాధపడుతున్నాం. నిజంగా చెప్పాలంటే మనది ధనిక రాష్ట్రం. హైదరాబాద్ తో కూడిన తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, సోనియా గాంధీ. మనం ఇచ్చినప్పుడు మన ఖర్చు మన ఆదాయం చూసుకుంటే మిగులు బడ్జెట్. అటువంటి రాష్ట్రాన్ని ఏదో పోయిండు కేసీఆర్. కాళేశ్వరం అని లక్ష కోట్ల అప్పు తీసుకొచ్చిండు. యాదాద్రి పవర్ ప్లాంట్ అని నలభై వేల కోట్ల అప్పు తీసుకొచ్చిండు. మొత్తం ఆరేడు లక్షల అప్పుల కుంప చేస్తే అసలు మిత్తి కట్టలేక ఇప్పుడు అసలు మిత్తి కట్టడానికి ఈరోజు మనం అప్పులు చేస్తున్నాం మళ్ళా. అంటే మీకు ఎందుకు చెప్తున్నాండి ఈ మాట, మహిళలకు ఇచ్చిన మాట విషయంలో మాట తప్పిండ్రు అని చెప్పి కేటీఆర్, కేసీఆర్, బీఆర్ఎస్ పార్టీలు అంటుర్రు. మాట తప్పడానికి కారణం ఎవరు? ఈ రాష్ట్రం అప్పుల పాలైతే కారణం ఎవరు? అసలు చెప్పండి, ఆ మాట చెప్పండి.